Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజైతే ఈవినింగ్ వ్లాగ్ చేద్దామని వీడియో తీశానండి. త్రీ ట్వంటీ అవుతుంది టైం వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ రూమ్ అంతా. మా పెద్దది లేదు, అందుకే కొంచెం నీట్గా ఉంది. పెద్దది ఉంటే అన్ని సామాన్లన్నీ కిందనే ఉంటాయి. కట్ట అందుకోరా జానకి అన్నట్టు చీపురు అందుకొని ఇప్పుడు ఇల్లంతా ఊడ్చుకొని వస్తున్నాను. దాదాపుగా ఇల్లు ఊడవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా టైం పడుతుంది, ఎందుకంటే చాలా పెద్దవిగా ఉంటాయి రూమ్స్ అనేటివి. అన్నీ సర్దుకుంటూ ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ వస్తున్నానండి. చిన్న పాప కనిపిస్తలేదని మీరు అనుకోవచ్చు, తను పడుకుంది. తను పడుకున్నాకనే నేను ఏ వీడియోస్ అయినా ఏ పనులైనా తీసుకుంటాను, చేస్తానండి. తనైతే పడుకుంది, నేనైతే మెల్లగా ఊడ్చుకుంటూ వస్తున్నాను. ఇలా పనులు అయితే చేసుకుంటున్నానండి. కానీ ఇలా పని చేసుకుంటూ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. నాకు వచ్చే కామెంట్లు చాలా మంచిగా అనిపిస్తాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు ఈ విషయంలో అయితే. చాలామంది ఫోన్ చేసి మరీ చాలా బాగుంటున్నాయి మీ వీడియోస్ అని ప్రతి ఒక్క షార్ట్ వీడియో గుర్తుపెట్టుకొని మరీ చెప్తున్నారు. చాలా thanks అండి అందరికీ. ఇలా మంచి ఉన్న కన్నా చెడు కూడా ఉంటుంది. నాకు కూడా అలాగే ఉందండి. ఇప్పుడు మంచి కామెంట్స్ ఉన్న కాడ బ్యాడ్ కామెంట్స్ అనేటివి వస్తున్నాయి. మంచి చెడు కలిపితేనే కదా అండి మన స్టెప్ అనేది ముందుకు వెళ్తుంటాము. అన్నీ సంతోషంగా ఉన్న రోజులు కాకుండా బాధగా ఉండే రోజులు కూడా ఉంటాయి. అన్నీ భరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇలా అంటున్నారని నేను వెనకడుగు ఎప్పుడు వేయలేదు, అన్నీ దాటుకుంటూ వెళ్తున్నాను. ఇందులో కామెంట్ ఏంటంటే నా పిల్లల విషయం గురించి మాట్లాడుతున్నారు. తనని వాళ్ళని పట్టించుకోవడం లేదు, ఎప్పుడు వీడియోసే తీస్తూ ఉంటావా, ఎప్పుడు ఇలాగే ఉంటావా, ఎప్పుడు షార్ట్ వీడియోస్ ఇవే చేసుకుంటూ లైవ్లు చేసుకుంటూ ఉంటావా, నువ్వు మీ పిల్లల్ని అసలు పట్టించుకోవా అని అంటున్నారు. ఇప్పుడు పిల్లలు అనే వాళ్ళని నేను చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారండి? నాకు అర్థం కాదు. కానీ ఆ మాట ఎలా అనా అనాలి అని వాళ్ళకి ఎలా అనిపించిందో నాకు అర్థం కాదు. రోజు ఎవరికి పనులు అనేటివి అందరికీ ఉంటాయి, అందరికీ ఉంటాయి, అందరూ చేసుకుంటూ ఉంటారు. నా పనులు నేను చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళు పెద్దది స్కూల్కి వెళ్ళినాక చిన్న పాప పడుకున్నాక ఆ కాసింత టైంలో నేను షార్ట్ వీడియోస్ అనేటివి తీయడం జరుగుతుంది అంతే. అది ఉండంగా పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ వదిలేసి ఇలా ఎప్పుడు పడితే అప్పుడు వీడియోస్ అనేటివి నేను పెట్టను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంపార్టెంట్ ఏంటంటే పిల్లలు, నా ఫ్యామిలీ అంతే. సరదాగా అలా వీడియోస్ తీస్తూ ఉంటున్నాను అంతే, దానికి మించి ఏం లేదు.
నా పనులు నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు నా పనులు నేను చేసుకోకపోతే మీరు వచ్చి చేస్తున్నారా ఇంట్లో? ఎందుకండి అలా మాట్లాడి అంతగా బాధ పెడతారు జనాలని? నాకే కాదు, ఇలాంటి కామెంట్ చాలామందికి వస్తుంటాయి. మీకు ఇంట్లో ఎంత పనులు ఉన్నాయో అలాంటి పనులు అందరికీ ఉంటాయి, it's common. కానీ మీకేం పని పాట లేదా? పని పాట లేకుండా ఎవడు ఏది చేయడు, ఎవడేది వీడియో చేయడు. మీకు పని లేకపోతే మీరు ఈ వీడియోస్ చూడడం మానేసేయండి, ఎవరు చూడమని అంటున్నారు? కానీ ఒకరు ఎదుగుతూ ఉంటే తొక్కేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ సపోర్ట్ చేయడానికి మాత్రం ఎవ్వరు రారు. ఎందుకండి ఇలా తయారవుతారు? అర్థమే కాదు జనాలంటే. మీరు ఎన్ని అనుకున్నా నాకు ఫస్ట్ ఫ్యామిలీ అండి, ఫ్యామిలీ తర్వాత ఏదైనా. ఈ వీడియోస్ తీస్తున్నానంటే ఏదో సరదాగా వీడియో తీసి పెట్టుకుంటున్నాను అంతేకాని నా పనులన్నీ పక్కన పెట్టేసి, పిల్లల్ని పక్కన పెట్టేసి ఈ వీడియోస్ మీద ఆధారపడి నేనేం ఉండట్లేదు. ఇవన్నీ సరదాగా చేస్తున్న వీడియోస్. వీలైతే సపోర్ట్ చేయండి, లేకుంటే లేదు. కానీ ఇలాంటి కామెంట్లు పెట్టేసి, ఇలాంటి కామెంట్స్ అనేటివి పెట్టేసి మనసును మాత్రం నొప్పించకండి ప్లీజ్ అండి. దయచేసి ఏమనుకోకండి. ఇక ఇప్పుడైతే ఛాయ్ పెట్టేసిన, అసలు మా ముచ్చట్లో పడి మర్చిపోయాను. టీ అయిపోయింది, తను దోశ తినడం అయిపోయింది. సరదాగా ఇలా టీ తాగేసినాము. చిన్న పాపకైతే పాలు పోసినాను. ఇక చూడండి, అది ఒక్క కాడ ఉండదు, గిరగిర గిరగిర అలాగే తిరుక్కుంటా పాలు తాగుతూ ఉంటుంది. దొరకబట్టి ఇలా పోస్తూ ఉంటాను నేను. ఆ గ్లాసెడు పాలు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తుంది, టైం తీసుకుంటుంది తను. అల్లరి అల్లరి చేస్తూ ఉంటుంది, ఒక్క కాడ మాత్రం ఆగదు. తనైతే దొరకబట్టి మరి ఇలా ఇలా పాలైతే తాగిపిస్తున్నానండి. మొత్తానికైతే పాలైతే తాగేసింది. అప్పుడైతే ఫోర్ ట్వంటీ అవుతుంది. ఆ కాసింత టైంలో ఇగో పెద్దది రానే వచ్చింది చూడండి. పొద్దున ఎలా వెళ్ళిందో మనిషి ఇప్పుడు ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు వచ్చింది కదా, తనకి స్నానం చేపించి, తనకి ఏదన్నా స్నాక్స్ లాంటివి చేసేసి, హోంవర్క్ చేపించి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. టైం వచ్చేసి ఫోర్ ఫైవ్ ట్వంటీ అవుతుంది అప్పుడు. తనకైతే దోశ అయితే పోస్తున్నా. తనకైతే దోశ అయితే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటుంది దోశ మాత్రం. ఎన్ని ఒక టూ are three అంత తింటుంది. తను టిఫిన్ చేసే తను సాయంత్రం తిన్నాక తనకి హోంవర్క్ చేపించి, నా ఇంట్లో పనులు ఇంకా బోళ్ళు ఉన్నాయి అవి తోమేసి, వంట చేసేసి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. పొద్దున ఎంత పనులు ఉంటాయో సాయంత్రం కూడా ఆడవాళ్ళకి అంతే పనులు ఉంటాయి. ఏం పని పాట లేదని ప్లీజ్ దయచేసి అనకండి ఎవరు. ఇలా తను దోశ తినుకుంటూ చాలా వాళ్ళ చెల్లెకి కూడా తినిపిస్తుంది, తర్వాత చదువుకుంటుంది. తర్వాత నేనైతే బోలైతే తోముకుంటున్నాను. అక్కడ కిచెన్ అంతా డట్టి డట్టిగా అయిపోయింది, దాన్ని అంతా క్లీన్ చేసుకుంటూ బోల్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. అక్కడ ఒక పని అయిపోయింది. ఇంకా వంట చేసుకోవాలి, పిల్లలకి తినిపించాలి. ఇవన్నీ అయ్యేలోపు ఒక ఎయిట్ థర్టీ అవుతుంది. తినేసి పడుకునేసరికి అయితే ఎయిట్ థర్టీ అవుతుంది పిల్లలు పడుకునేసరికి.
ఓకే, I love you అందరికీ బాయ్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి వ్లాగ్స్ తీయడానికి
ట్రై చేస్తానండి. ఓకేనండి, bye, I love you. Please like, share, subscribe my channel also. Bye.